ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. గీత వాళ్ళ మేనత్త జానకితో మాట్లాడుతూ ఉంటుంది. ఇక వాళ్ళ మీద జరిగిన అటాక్ గురించి చెప్తూ ఉంటుంది. అటాక్ జరిగింది నా మీద కాదు, అఖిల్ మీద అని చెప్పడంతో వాళ్ళత్త, అదేంటి గీత, ఆ మహారథి నిన్ను ఏదో చేయడానికి నీ మీద అటాక్ చేపించే ప్లాన్ చేశాడేమో అని నేను దాని గురించి ఆలోచిస్తూ ఉన్నాను. కానీ అఖిల్ మీద అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, తనకి శత్రువులు ఎవరున్నారు అని అడుగుతూ ఉంటుంది. అదే అత్తయ్య, నాకు అర్థం కావడం లేదు, అసలు అఖిల్కి శత్రువులు ఎలా ఉన్నారా అని ఆలోచిస్తున్నానని గీత అంటూ ఉంటుంది. ఇక జానకి అయితే, చూడమ్మా గీత, అఖిల్ని జాగ్రత్తగా ఉండమని చెప్పు, ఎంతైనా తను నీ భర్త. నా కొడుకుని కనిపెట్టే పనిలో పడి అఖిల్ని నిర్లక్ష్యం చెయ్యొద్దు, తను నీ భర్త, తనని చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే అని చెప్తూ ఉంటుంది. భోజనం చేయడానికి అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని ఉంటే మయూక అందరికీ వడ్డిస్తూ ఉంటుంది. ఇక మయూక అయితే జాగృతిని చూసి, అత్తయ్య గారు, నేను మీకోసమే మీకు ఇష్టమైన వంటల్ని స్పెషల్ గా చేశాను, నేనే చేశాను, వడ్డించమంటారా అని అంటూ ఉంటుంది. ఇక జాగృతి అయితే కోపంగా, అవసరం లేదు, నేను వడ్డించుకుంటానని తను కోపంగా అంటుంది. సుచిత్ర మనసులో ఇలా అనుకుంటుంది, ఈ మయూక ఓవర్ యాక్షన్ చేసి వాళ్ళ అత్తయ్య దగ్గర తన్నులు తినకుండా ఉంటే మేలే అని అనుకుంటూ ఉంటుంది. సుచిత్ర వైపు చూసి మయూక వడ్డించమంటారా అని అంటుంది. ఇక సుచిత్ర కూడా అక్కర్లేదులే, నేనే వడ్డించుకుంటానని తనే వడ్డించుకుంటూ ఉంటుంది. ఇక మదన్ కూడా తనే వడ్డించుకుంటూ ఉంటాడు. మయూక మాత్రం అలాగే నిలబడుకొని కోపంగా అందరి వైపు చూస్తూ ఉంటుంది. గీత కూడా భోజనం చేయడానికి అక్కడికి వస్తుంది. కానీ జాగృతి అక్కడే ఉండడంతో టేబుల్ దగ్గరకు వచ్చి కూర్చోవాలా వద్దా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక గీతని చూసిన మయూక అయితే, ఏంటి తినడానికి వచ్చిన దానివి అక్కడే నిలబడి చూస్తున్నావేంటి, వచ్చి కూర్చొని సిగ్గు లేకుండా తిను అని అంటుంది. గీత ఏమీ మాట్లాడుకుంటా కామ్గా వచ్చి టేబుల్ దగ్గర కూర్చుంటుంది. ఇక మయూక మళ్ళీ గీతను చూసి, ఏంటి నీకు వడ్డించే వాళ్ళు ఎవ్వరూ లేరిక్కడ, సిగ్గు లేకుండా తినడానికి వచ్చిన దానివి వడ్డించుకోలేవా అని అంటుంది. ఇక ఆ మాటకి మయూక భర్త మదనైతే, అదేంటి ఇప్పటి వరకు ఇక్కడ ఉన్న అందరికీ వడ్డిస్తాను వడ్డిస్తాను అని ఎగిరావు కదా, ఇప్పుడు మీ చెల్లి వచ్చి కూర్చుంటే తనను వడ్డించుకోమంటావేంటి, వడ్డించొచ్చు కదా అని అంటాడు. గీత ఈ ఇంటికి వచ్చినప్పటి నుంచి ఎవ్వరి ముఖాల్లో సంతోషం లేదు. పైగా అత్తయ్యని మామయ్యని తను చాలా బాధ పెట్టింది, అలాంటి దానికి నేనెందుకు వడ్డిస్తాను అని తను అంటూ ఉంటుంది. అంతలో అక్కడికి వచ్చిన అఖిల్ వాళ్ళ నానమ్మ అయితే, ఇక చాలే ఆపు, సందు దొరికితే చాలు గీతని తిట్టడానికి దెప్పి పొడవడానికి రెడీగా ఉంటావు అని తనని తిడుతుంది. జాగృతి ముఖంలో సంతోషం లేదు అంటున్నావు, కానీ రేపటి రోజున జాగృతి ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. ఎందుకంటే రేపు అని చెప్పబోతూ ఉంటుంది. ఇక జాగృతి అత్తయ్య గారు అని అంటుంది. మీరేమీ చెప్పాల్సిన అవసరం లేదు, గమ్మునే ఉండండి అని చెప్పడంతో ఇక వాళ్ళ అత్తయ్య అయితే గమ్మునైపోతుంది. గీత మనసులో ఇలా అనుకుంటూ ఉంటుంది, రేపు అత్తయ్య గారి ముఖం సంతోషంతో ఎందుకు వెలిగిపోతుంది, రేపు ఏంటి స్పెషలు, ఏమై ఉంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అందరూ భోజనాలు చేసి వెళ్లిపోయిన తర్వాత మహారథి జాగృతిని అడుగుతూ ఉంటాడు. మా అమ్మ చెప్తూ ఉంటే ఎందుకు అడ్డుపడ్డావు, చెప్తే ఏమవుతుంది అని అడుగుతూ ఉంటాడు. ఇక అంతలో అటుగా వెళ్తున్న గీత వాళ్ళ మాటలు విని అత్తయ్య గారు మనసులో ఏముందో, తను ఏం మాట్లాడుతుందో వినాలి అనుకుని అక్కడే నిలబడుకుని వింటూ ఉంటుంది. ఇక మహారథి అయితే చెప్పు జాగృతి, చెప్తూ ఉంటే ఎందుకు వద్దన్నావు, ఏమవుతుంది అని అడుగుతూ ఉంటే ఇక జాగృతి అయితే అసలే ఈ ఇంట్లో జానకి వల్ల గీత వల్ల మనశ్శాంతి లేకుండా ఉంది, అలాంటప్పుడు ఈ సెలబ్రేషన్స్ అవసరమా, నా మనసు ఏం బాగోలేదు, పైగా అఖిల్ కూడా ఇలాంటి పరిస్థితుల్లో తన పుట్టినరోజును జరుపుకోవడానికి ఇష్టపడడు అని చెప్తూ ఉంటుంది. ఇక మహారథి అయితే అదేంటి జానకి, అఖిల్ బర్త్డే వచ్చిందంటే ముందు రోజే హడావిడి చేసి అన్ని ఏర్పాట్లు దగ్గరుండి చూసుకునేదానివి, అలాంటిది నువ్వే అలా ఎందుకు మాట్లాడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. అప్పటి పరిస్థితి వేరు, ఇప్పటి పరిస్థితి వేరు. జానకి మన జీవితాల్లోకి వచ్చిన తర్వాత ఎప్పుడు ఏం జరుగుతుందో అని భయంగా ఉంది, అందుకే ఇలాంటివన్నీ చేయకూడదని నిర్ణయించుకున్నాను అని తను చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న గీత అంటే రేపు అఖిల్ బర్త్డే అనమాట. అఖిల్ బర్త్డే జరిగితే ఏమవుతుంది, ఎందుకు అత్తయ్య గారు నిజం దాస్తున్నారు, ఏదో రహస్యాన్ని దాస్తున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అఖిల్ బర్త్డే అని తెలుసుకున్న గీత అఖిల్ బర్త్డే కోసం అన్ని ఏర్పాట్లను చేస్తుంది. అఖిల్ పొద్దున్నే నిద్రలేసి హాల్లోకి వచ్చి ఆశ్చర్యపోతాడు. ఇంట్లో వాళ్ళందరూ ఒక్కొక్కరుగా హాల్లోకి వచ్చి అఖిల్ బర్త్డేకి ఏర్పాట్లు ఎవరు చేశారు అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక జాగృతి మహారథితో అంటుంది, మీరేమైనా గీతకి అఖిల్ బర్త్డే అని చెప్పారా అని అడుగుతుంది. నేనేమీ చెప్పలేదని మహారథి చెప్తూ ఉంటాడు. అయితే గీతకి ఎలా తెలిసింది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. అఖిల్ని చూడగానే గీత బర్త్డే విషెస్ చెప్తుంది. ఇక అఖిల్ అయితే ఇప్పుడు ఇవన్నీ ఎందుకు అని అంటూ ఉంటాడు. సుచిత్ర గీతని చూసి ఇలా అంటూ ఉంటుంది, గిల్లి మందు రాయడం అంటే ఇదే. ఒక పక్కేమో తన భర్తతో పోట్లాడుతూ ఇంట్లో కాకా పట్టడానికి ఈ బర్త్డే ఏర్పాట్లు చేసినట్లుంది. ఒక పక్క అత్తమామల్ని బాధ పెడుతూ మరొక పక్క భర్తతో పోట్లాడుతూ ఇప్పుడేమో ఇంట్లో బర్త్డే ఏర్పాట్లంట అని వెటకారంగా అంటూ ఉంటుంది. మయూక కూడా గీతని తిడుతూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న అఖిల్ వాళ్ళ నాన్నమ్మ అయితే ఇక చాలే ఆపండి, తనేదో నేరం చేసినట్టు మాట్లాడుతున్నారు. అఖిలు గీతకి భర్త, తన భర్త పుట్టినరోజుకి ఏర్పాట్లు చేయడం తప్ప. చూడమ్మా గీత, నువ్వు వాళ్ళ మాటలేమి పట్టించుకోవద్దు. నీ పెళ్ళైన తర్వాత వచ్చిన నీ భర్త మొదటి పుట్టినరోజు ఇది. నువ్వే నీ చేతుల మీదుగా నీ భర్త చేత కేకు కట్ చేయించి పుట్టినరోజుని నీ చేతుల మీదుగా జరిపించమ్మా అని చెప్తుంది.
ఇక గీత అయితే అఖిల్ వైపు చూసి కేకు కట్ చేయమని చెప్తుంది. ఇక అఖిల్ కేకు కట్ చేస్తాడు. జాగృతి సీరియస్ గా కోపంగా ఉండడం చూసిన మహారథి, చూడు జాగృతి, నువ్వు అలా కోపంగా ఉంటే ఇంట్లో వాళ్ళందరికీ అనుమానం వస్తుంది, నువ్వు దాచిపెట్టిన నిజం బయటపడిపోతుంది, కాబట్టి అలా సీరియస్ గా ఉండకుండా మామూలుగా ఉండమని చెప్పడంతో ఇక జాగృతి కూడా మామూలుగా ఉంటుంది. కట్ చేసిన కేకు పీసుని మొదట వాళ్ళ అమ్మకి పెట్టాలా లేక పక్కనే ఉన్న గీతకు పెట్టాలా అర్థం కాక అఖిల్ ఒక నిమిషం ఆలోచించి తర్వాత నేరుగా వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి ఆ కేకుని మొదట వాళ్ళ అమ్మకి తినిపిస్తాడు. అఖిల్ వాళ్ళ నానమ్మ అఖిల్ వైపు చూస్తూ, అఖిల్ నీ పుట్టినరోజుని ఏర్పాటు చేసిన గీతకి కూడా కేకు తినిపించు అని చెప్తుంది. అఖిల్ గీతకి కేకు తినిపించడానికి ఇబ్బంది పడిపోతూ సిగ్గుపడిపోతూ ఉంటే ఇక వాళ్ళ నానమ్మ అయితే, ఏంటి బేబీ నీ భార్యకి కేకు తినిపించడానికి అంత సిగ్గుపడిపోతున్నావేంటి, తినిపించు అని అంటుంది. ఇక అఖిల్ అయితే గీతకి కేకు తినిపిస్తాడు.